గిరీశంకు సరైన బుద్ధి చెప్తాను చూడండి అంది. అదే రోజు గిరీశం భోజనం చేద్దామని పీట మీద కూర్చున్నా కూర్చున్నాడు. అదే అంతే, ఎక్కడి నుంచి వచ్చిందో గిరీశంకు తెలియదు తెలియదు కానీ భయంకరమైన చేపలు కాల్చి వాసన. ఆ వాసనను పీల్చలేక గిరీశం ముక్కులు బద్దలు కాసాయి కాసాగాయి కాసాగాయి. బయట బయటకి వచ్చిన గిరీశంకు అక్కడ కామాక్షి చేపలను కాల్చుతుంది కాల్చు కాల్చుతూ కనిపించింది. ఆ వాసనే ఇప్పుడు వస్తుంది. ఆ పూటకు అక్కడ ఉండలేక హోటల్కి వెళ్ళి భోజనం చేశాడు. ఆ రాత్రి నిద్రపోయే పోయిన గిరీశంకు కిటికీలో పచ్చి మాంసం ముక్కలాడటం చూసి భరించలేక లాడ్జీలకి లాడ్జీలోకి వెళ్ళి పడుకున్నాడు. మరునాడు గిరీశం కోపంతో కామాక్షి వద్దకు వెళ్ళి, ఏమండి మీరు చేసింది ఏమైనా బాగుందా? మీ ఇంట్లో చేస్తున్న పదార్థాల వాసన భరించలేకపోతున్నాను. ఒకరోజు అయితే పర్వాలేదు, ప్రతిరోజు ఈ వాసన భరించలేక లేను అన్నాడు. కామాక్షి కోపం కోపంతో, ఇది మా ఇల్లు, నా ఇష్టమైనది వండుకుంటాను, నన్ను తినవద్దని చెప్పడానికి నీవెవరు? నీ ఇష్టముంటే ఈ వాసన భరిస్తూ ఇంట్లో ఉండు, లేదంటే తక్షణమే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళి వెళ్ళ వెళ్ళన్నది వెళ్ళు అన్నది. గిరీశం ఏమీ మాట్లాడకుండా ఇంటిలోకి వెళ్ళిపోయాడు. అది చూసి కామాక్షి మనసులో నవ్వుకుంది మనసులో నవ్వుకుంది. ఇలా ప్రతిరోజు జరుగుతుండటంతో గిరీశం ఆ ఇంట్లో ఇక ఉండలేక పోయాడు. ఒక రాత్రి ఎవరికీ చెప్పకుండా మూటాముల్ల సర్దుకొని ఆ ఇంట్లో నుంచి ఉడాయించాడు. గిరీశం తన భార్య చేసిన పథకం పారి పారినందుకు సంతోషించిన గోపాలం కామాక్షిని ఎంతో పొగిడాడు. తరువాత ఏ ఇబ్బంది లేకుండా వచ్చిన లేకుండా వచ్చిన బంధువులందరికీ సరైన సౌకర్యాలు చేసి కూతురికి వివాహం ఘనంగా జరిపించారు గోపాలం కామాక్షి దంపతులు.